ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, అలాగే కన్యరాశి వారి యొక్క ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ చేస్తుంది. ఆ స్త్రీ ఫోన్ అనుకోకుండా మీకు ఎందుకు చేస్తుంది, ఆ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకువస్తాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడులను ఆలోచించి మంచి చెడులను ఆలోచించిన తర్వాత ఏ పనినైనా సరే వీరు కార్యసాధన చేస్తారు. అలాగే ఇక సమస్యలు సృష్టించిన పరిష్కరించే స్నేహిత వర్గం కూడా ఈ యొక్క తులారాశి వారిలో అధికంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా సరే వీరి యొక్క మానసిక కృంగుదలకు లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. విజయాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఇక వీరు చిన్న వయసులోనే అవగతం ఉంటుంది. అలాగే స్నేహితులు వెనుకుండి వీరిని ముందుకు నడుపుతారు. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున చూస్తే గనక వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరి జీవితంలో ఊహించని కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ కాల్ అనేది చేస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని ముందు మిగిలిన అంశాలు ఈ తులరాశి వ్యక్తులకు అనేది జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధనలాభం జరగడం, మీరు అనుకోకుండా డబ్బును పొందుకునే అవకాశాలు కలుగుతున్నాయి, రుణాలు వస్తాయి. అలాగే ఇదివరకు మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి కనుక ఈరోజు రుణాలు వస్తాయి. అలాగే ధనాన్ని అయితే ఎక్కడి నుంచి అయినా సరే మీరు పొందుకుంటారు. అయితే ఎవరైనా ఇవ్వవలసిన వారు ఇవ్వటం లేదని ఏదైనా అడ్వాన్స్ రిసీవ్ చేసుకోవడం అనేది మీ యొక్క రంగంలో ధనం అయితే దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా మీరు ఎదుర్కొనవలసినటువంటి ఒక అవకాశం కూడా మీకు రాబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు ఒక చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతున్నాయి. చాలా కాలంగా మీరు దీనికోసం ప్రయత్నాలు చేస్తే సక్సెస్ లేకపోయినా చాలా ఈరోజు చాలా రోజులుగా అనేది ఒక చిన్న టాపిక్ కాస్త పెద్దదిగా మారి ఒక పెద్ద గొడవగా మారే అవకాశాలు తీవ్రంగా కనిపిస్తున్నాయి. అలాగే కాబట్టి బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఉమ్మడి కుటుంబాలలో ఉన్నవారు ఈ మధ్య ఈ విధంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తోబుట్టువులతో కావచ్చు, తోటి కోడళ్ళతో కావచ్చు, తోటి అల్లులతో కావచ్చు, అత్త కోడళ్ళతో కావచ్చు, మీ మధ్య సంబంధించినటువంటి కావచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఒక చిన్న కాస్త గొడవగా పెద్దదిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధాలను విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త మీకు అవసరం. ఇక అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ కాల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే లోన్ కోసం కావచ్చు, లేదా ఏదైనా రాంగ్ నెంబర్ ద్వారా కావచ్చు, ఒక స్త్రీ నుండి అయితే మీకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. రాంగ్ నెంబర్ అయినప్పటికీ కూడా వారితో పరిచయం పెరిగి పరిచయం కాస్త స్నేహంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు ఫోన్ కాల్ చేసే అటువంటి స్త్రీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కీలకమైన పాత్రనైతే పోషించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ మీకు చక్కటి స్నేహితురాలు కావచ్చు, లేదా మీ మంచి స్నేహితురాలుగా ఉండిపోవచ్చు. మీ జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇక అలాగే ఈ బంధం అనేది మీకు దీర్ఘకాలం పాటు కొనసాగుతూ పోతుంది. లేకపోతే కానీ మీకు జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్కి అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఇలాంటి చాలామంది ఇటువంటి విషయాలు చెప్పటం గమనిస్తూ ఉంటాం. అంటే అనుకోకుండా ఫోన్ చేసినప్పటికీ వ్యక్తికి బంధం ఏర్పడడం, అధికంగా కాస్త స్నేహంగా మారి దీర్ఘకాలంగా పాటు కొనసాగడం, ఇటువంటి మార్పులు జరుగుతాయి. ఇక ఈ రోజు దినఫలాల్లో కూడా మీకు అటువంటి పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి మీరు స్నేహితులతో గొడవ పడిన కారణంగా దూరం అయ్యారో వారికి అనేది ఈ రోజు మీరు కలుసుకోబోతున్నారు. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానానికి సమర్పించండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.